హాయ్ అండి. ఉప్మా గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పాపం ఆయన కొంచెం ఒక 2-3 రోజులు రెస్ట్ తీసుకోవాలని అనుకుని కంకణం కట్టుకున్నట్టున్నారు, కనిపించలేదు. ఎందుకంటే ఏకధాటిగా 2-3 రోజులు వరుసన ఒకే తాటి మీద నిలుచుని ప్రయాణం చేసినట్టుగాను పరిగెత్తినట్టుగాను పాపం దీక్షల మీద దీక్షలు, దీక్షల మీద దీక్షలు, కూర్చోమని నుంచోమని ఎట్లాగో రకరకాల భంగిమల్లో ఆయన పసుపులు కుంకుమలు అవన్నీ ముగ్గులు అవన్నీ పెట్టాల్సి వచ్చింది పాపం. కాబట్టి ఎందుకంటే కొంచెం, ఎందుకంటే సుకుమారుడు కదా ఆయన, అందుకని పాపం ఏదో కాస్త అలసిపోయి ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే ఆయన చేసిన పసుపు కుంకుమల దీక్ష చాలామంది అసహించుకున్నారు. ఎందుకు అంటే ముత్తైదువులు చేసే దీక్ష ఇది, ఇట్లాంటి పసుపు కుంకుమలు అట్లా మెట్ల మీద పెట్టుకుంటూ వాళ్ళు దీక్షలు చేసుకుంటూ ఉంటారు, ఈయనేంటి తగుదనమ్మ అంటూ ముసలి ముత్తైదువులాగా వచ్చాడు అని చాలా పెద్దవాళ్ళు, చాలా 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 తెలిసిన వాళ్ళు, విఘ్నులు కన్నెర్ర చేశారు. కొంచెం సిగ్గేసినట్టుంది ఆయనకి. లేకపోతే ఆయనకి పాపం అట్లాంటివి ఏమి ఉండవు, అలాంటి ఫీలింగ్లు ఏమి ఉండవు. ఎవరేమన్నా ఆయన చెయ్యాలి అనుకున్న పని చేస్తాడు, అనాలి అనుకున్న పని అనేస్తాడు, తుర్రుమని పారిపోతూ ఉంటాడు, పక్క పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఎందుకంటే ఒక అసైన్మెంట్ చంద్రబాబు గారు ఇచ్చిన ఇది అది చేసేసుకుని గబుక్కన వెళ్ళిపోతాడు. ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎప్పుడు వెళ్తాడో తెలీదు. వస్తున్నప్పుడు మాత్రం అందరినీ కూడా గుర్రుమని ఇట్లా చాలా చాలా అసలు గంభీరమైన మొహంతో పెట్టుకుని అసలు చాలా సీరియస్నెస్ అనమాట అసలు అది మొత్తం. అసలు అంటే ఏంటంటే ఆ పాత్రలో ఆయన అసలు మునిగిపోతాడనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఆయన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేము మన రాష్ట్రంలో. అయితే బహుశా అవేమీ మనకి అట్లాంటి పట్టింపులు ఏమి ఉండవు అని ఆయన కనుక అనుకున్నట్టయితే కొత్త కొత్త నోములు వ్రతాల కోసం ఇంకా ఏమన్నా కొత్తవి ఏమన్నా పాపం మన డైరెక్టర్ గారు, ఎందుకంటే మా కులం వాళ్ళు కాబట్టి ఆయన మా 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 వాళ్ళు బాగా మా మా బ్రాహ్మణుల్లో చాలా పండిపోయి ఉంటారన్నమాట ఇట్లాంటివి అన్నీ కూడాను, ఏమి వ్రతాలు ఏమేం చేయాలి అని. కొన్ని అయితే ఏంటంటే పాపం పాత పడిపోయినాయి కొన్ని వ్రతాలు. ఆ వ్రతాలు ఇవాళ రేపు పిల్లలకి ఎవరికి ఏం తెలియదు. అందులో మనకు ఉప్మా గారి అభిమానులందరూ కుర్రాళ్ళు, చెప్పల చిత్తులు అందరూ కూడాను ఏమీ అసలు మామూలుగా ఇప్పుడు ఈ మోడర్న్ పిల్లలు కాబట్టి మామూలు ప్యాంట్లు చొక్కాలు చింపేసుకుని తిరుగుతూ ఉంటారు పాపం. అంటే అంత బాగా చదువుకున్న వాళ్ళు, అంత గొప్ప అంటే వాళ్ళని పాపం డ్రాప్అవుట్స్గా ఉంటారు కదా మోస్ట్లీ వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఆయన చెప్తేనే వింటారన్నమాట. కాబట్టి ఏంటంటే కొత్త కొత్తవేవో కొన్ని కొన్ని మంచి మంచి ఒక దీక్షలతో వస్తాడు ఇప్పుడు రాబోయే దీక్షలో. అదేంటి పాడు ఆ కుంకుమ పసుపు కుంకుమలు ఏమన్నా అంటే కాదు, అక్కడ ఏమైందంటే చిన్నప్పుడు మా నాయనమ్మ ఉన్నది, మా నాయనమ్మ మా నాన్నగారి చేత చేయించింది. ఒరేయ్ నువ్వు అట్లాగూ దీపంతో నువ్వు దేవుడి దీపంతో దీపారాధనతో నువ్వు సిగరెట్ కాల్చొద్దు, ఇదిగో ఈ పని చెయ్యి, పసుపు కుంకుమలు దానికి ఏంటంటే అది ఒక రకమైన పరిహారం, ఒక పాప పరిహారం చేసినట్టు అవుతుంది. ఇదిగో పసుపు పెట్టు, కుంకుమ పెట్టు, ఈ ముగ్గు పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని చేయించింది మా నాయనమ్మ, అందుకని నేను కూడా చేయిస్తాను అన్నట్టుగాను ఆయన కొత్త రకంగా ఎన్ని దేనికైనా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలడు, దేనికైనా ఆయనకి ఆయన చక్కగా ఆయనకి ఆయన సమర్థించుకోగలడు అనమాట. ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఇంకోటి ఇప్పుడు కొన్ని కొన్ని దీక్షలతో వస్తాడు. ఆ దీక్షలు ఏంటంటే ఒక ఏరువాక దీక్ష అని చెబుతాడు ఆయన డైరెక్టర్ గారు. ఏరువాక దీక్ష చెయ్యి, ఏరువాక పౌర్ణమిలో చేసుకుంటాము, అవన్నీ చేయమంటే అట్లాంటి పేరు ఏదో ఒకటి తీసుకొస్తాడు అర్థం కాని. ఎందుకంటే పిత్రేసులకి ఏంటంటే వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి, వాళ్ళకి అసలు ఏమీ తెలియదు కాబట్టి చాలామంది అసలు పొట్ట పొడిస్తే అక్షరం ముక్కలు రాని వాళ్ళు అందరూ కూడా ఉంటారు కాబట్టి అక్కడ, అంటే చదువుకున్న వాళ్ళ గురించి మాట్లాడటం లేదండి నేను, అంటే ఏదో పొట్ట పొడిస్తే అని కూడా అంటలేదు నేను. కాబట్టి ఏంటంటే అట్లాంటివి ఉండవు కాబట్టి ఏంటంటే వాళ్ళ కోసం ఈయన ఒక విచిత్రమైన భాషల వల్ల రాస్తూ ఉంటాడు. తర్వాత ఒక అట్ల తద్ది వ్రతం చేయబోతున్నాను, ఉండ్రాళ్ళ తద్ది వ్రతం చేయబోతున్నాను అంటే ఇవన్నీ ఇదేంటండి మరి శ్రావణ భాద్రపదాల్లో చేసుకుంటారు కదా, ఇదేంటే కాదు కాదు, మేము చిన్నప్పుడు మనం అంటే దాన్ని ఉయ్యాల పండుగని కూడా అంటారు. మా నాన్నకు కూడా బాగా ఇష్టము. మా అందరికీ 5 పిల్లలకి 5 ఉయ్యాలలు సపరేట్గా కట్టేవాడు. అందరినీ కూడాను ఆ ఉయ్యాలకి అన్ని పువ్వులు వేసేసి, పువ్వులు కట్టి ఆ తాళ్ళకి పువ్వులు వేసి చక్కగా పువ్వులు దారాలు కట్టేసేసి పువ్వులతో అలంకరించి మాకందరికీ ఆ సీటు మీద కూడాను చక్కటి పువ్వులు మ్యాట్ అంటే ఆ చాప అన్నీ వేసేసి చక్కగా అవన్నీ చేసేవాడు. ఆయన సొంతగా ఆయన చక్కటిగా ఆయన అందరినీ ఊపుతూ ఉండేవాడు అందరినీ. ఆ రోజున స్పెషల్గా ఆయన సెలవు కూడా పెట్టుకుని ఊపుతూ ఉండేవాడు అని రకరకాల అసలు రక్తి కట్టేలాంటి కథలు చెబుతాడనమాట. ఇప్పుడు రాబోయే వాటిల్లో అదే ఒకటి ఉండ్రాళ్ళ తద్దే, ఒకటి అట్ల తద్దే, తర్వాత ఇంకా ఏంటంటే వైశంపాయన వ్రతం అని కూడా ఏదో వస్తుందేమో ఆయన చేయటానికి. తర్వాత సంధిగొబ్బెమ్మలు కూడా చేస్తాడండో ఆయన. అదేంటండి సంధిగొబ్బెమ్మలు మరీ ఆడపిల్లలు చేసేవి, పెళ్లి కాని పిల్లలు చేస్తూ ఉంటారు ఇవి, ఇదేంటండి ఇట్లా చేస్తున్నారని అంటే కాదు కాదు కాదు, మా ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు మగాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. మేము మాకు ఆడ మగ తేడా లేకుండా మేము అసలు చాలా మమ్మల్ని అలా పెంచేసేసారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే కాదండి, ఇప్పుడు మగవాళ్ళ పనులు ఆడవాళ్ళు చేయొచ్చు, ఆడ మగ తేడా లేదని అది వాళ్ళకంటారండి. మగవాళ్ళు ఆడవాళ్ళ పనులు చేస్తే ఆడ మగ తేడా లేకుండా పెంచారు మరి అనకూడదు కదండి అని ఎవరన్నా నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవరు అంటే, ఏ అట్లా ఏం కాదు, మేము మమ్మల్ని పెంచటమే అసలు ఒక రకంగా పెంచారు కాబట్టి ఏంటంటే మా పెంపకం చాలా గొప్పగా పెంచారు. మా అమ్మమ్మ, మా నాయనమ్మ, తాతయ్య వాళ్ళందరూ కూడాను, మా నాన్న, మా అమ్మ అందరూ కూడాను చాలా అట్లా ఉయ్యాల పండుగలు చేసుకుంటాం మేము. కాబట్టి ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడాను రకరకాల కథలండి. ఆయనకు నోరు విప్పితే కథలు చెప్పేసేస్తాడు కాబట్టి ఆయన బ్రహ్మాండమైన కథలు చెప్పేస్తాడు కాబట్టి వీటన్నిటికీ వినటానికి సిద్ధంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ముసలి ముత్తైదువులు చేసే పండగ నోము చేశాడు ఏమిటి అని అందరూ అసహించుకున్నారు. కాబట్టి దాన్ని తను సమర్థించుకోవటానికని ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇప్పుడు సంధి గొబ్బెమ్మలని, లేకపోతే ఇదిగో ఏరువాక దీక్షని, లేకపోతే ఇది అనులోమ దీక్షని, లేకపోతే సంధి ఇవే ఇట్లాంటివన్నీ కూడాను గుండ్రాళ్ళ తద్ది అని, అట్ల తద్దని, అట్ల తద్ది రోజున మా ఇంట్లో అందరూ కూడాను బోల్డు దోశలు చేసేవాళ్ళం, అట్లు చేసేవాళ్ళం, ఇంట్లో బయట పొయ్యిలు పెట్టేసేసి చాలా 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 గొప్పగా చేసేవాళ్ళం. తెల్లవారుజామున మా అమ్మ లేపేది, అందరికీ ఆ భోజనాలు పెట్టేది, ఇవన్నీ కూడా నేను చెప్పే రోజు వస్తుంది. ఎందుకంటే హైందవ సాంప్రదాయానికి సంబంధించిన ఒక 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 పెద్ద ముత్తైదువులు లాంటి మనుషులు చెప్తే అది వాళ్ళు చెప్తేనే వినాలన్నమాట ఆ హైందవ సాంప్రదాయం. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా వినబోతున్నాము కాబట్టి, ఎందుకంటే వీటికి కొంచెం టైం కావాలి ఆయనకి, అందుకని ఏంటంటే కొంచెం పాజ్ తీసుకున్నాడనమాట ఆయన. కొంచెం గ్యాప్ తీసుకుని, అంటే అక్కడ గ్యాప్ తీసుకుని సినిమాల్లో గ్యాప్ తీసుకుని ఇక్కడికి వస్తాడు, ఇక్కడి నుంచి గ్యాప్ తీసుకుని అటు జంప్ అవుతాడు, జంపు జిలానిలాగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఉడతలు పరిగెత్తుతాయి కదా, అట్లా తిరుగుతూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే మనం ఉప్మా గారిని మనం తప్పుగా అనుకోవద్దు. ఇంకో కొత్త స్క్రిప్ట్తో వస్తాడనమాట. ఒకవేళ ఈయన ఎక్కువ మాట్లాడినట్టుగాను వాళ్ళ గురువు గారికి వాళ్ళ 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 బాస్ గారికి కనుక అనిపిస్తే కనుక, చూడయ్యా నువ్వు కొన్నాళ్ళు మాట్లాడకుండా కూర్చో, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మితిమీరి మాట్లాడుతున్నావు, డోస్ ఎక్కువ పెంచేసావు కాబట్టి మాట్లాడొద్దు అంటే కనుక అప్పుడు మూగనోము వ్రతంలో ఉన్నారు అని చెప్పిస్తాడనమాట. అప్పుడు కనుక గబుక్కన కొన్నాళ్ళు మాయమయ్యాడు. ఎందుకంటే చాతుర్మాస్య దీక్షలో ఉన్నానని చెప్పాడు కదా, అట్లా ఇప్పుడు మూగనోము దీక్ష ఏదో చేయబోతున్నాడు అని చెప్పి పేపర్ల వాళ్ళకి చేస్తాడనమాట. ఆయన ఏంటంటే మూగనోము అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరో సంతులు ఎవరో ఉంటారనమాట, హిందీ వాళ్ళు మూతులు ఇట్లా గుడ్డలు కట్టేసుకుని ఇట్లాగూ కూర్చుంటారు. అట్లాగూ అలాంటి ఫోటోలు ఏవో తీసి మొత్తం ఫోటో షూటప్ చేసేసుకుని అట్లాంటివన్నీ బాగా అందరికి ప్రెస్లో ఇచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి చివరికి అట్లాంటివి రకరకాల సందర్భోచితంగాను సందర్భానికి అనుచితంగాను ఆయన వ్రతాలు దీక్షలు అన్నీ చేయబోతున్నాడు. అది ఆడవాళ్ళక మగవాళ్ళక అనేది ఏమీ నాన్సెన్స్, నాకు ఆడ మగ అందరూ ఒకటే అని చెప్పే అవకాశం ఉందన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మనం మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం మనం ఇట్లాంటి వాళ్ళ సంగతి. ఎందుకంటే మనకు కూడా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఇట్లాంటివన్నీ చూస్తే, చాలా కొత్త కొత్త విషయాలన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉండాలి. అఫ్కోర్స్ అభిమానులకి కష్టంగా పడుతుంది కానీ మీరు ఎక్కువ కష్టపడి గింజుకోవద్దు, చాలా బాధపడద్దు. ఎందుకంటే ఆయన సినిమాల వరకు బాగానే ఉంటుంది కానీ రాజకీయాల నుంచి వచ్చాడుగా, రాజకీయాల్లో వచ్చి ఎప్పుడైతే ఆయన 30 మందిని 30,000 మంది 32,000 మంది గాయబ్ అయిపోయారు మొత్తము.
హ్యూమన్ ట్రాఫిక్లో ఉన్న అయిపోయింది అని చెప్పాడు. తర్వాత దాని గురించి మాట్లాడటం లేదు అసలు ఆయన. ఆయన చెప్పే వరకు ఇట్లాంటివి మేము చేస్తూనే ఉంటాం, ఇట్లాంటివి అందరూ కూడా అడుగుతూనే ఉంటారు, ఏమైంది ఏమైంది ఏమైంది, ఇప్పుడు మీరే కదా ఉంది సెంట్రల్లో కానీ రాష్ట్రంలో కానీ, మరి మీరెందుకు మరి నిఘా వర్గాల వాళ్ళకి ఎందుకు చెప్పటం లేదని. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇంకా మన రాబోయే రోజుల్లో ఇలాంటివన్నీ కూడాను మనం వినబోతున్నాము, కనబోతున్నాము అనమాట. సో మనకి ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ అవుతుంది, ఒక బంచి 2-3 రోజులు, 2-3 రోజులు బంచెస్గా. సో అదండి సంగతి. మరి ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.